లేబర్ లెన్స్ ఒక సైడ్ అప్పు లేదా ఇంకో సైడ్ నేను చెప్పిన నాలుగు మూడు హక్కులు ఒక, కానీ లోపలికి వెళ్ళి ఆ డీటెయిల్స్ చూసినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా అది వెట్టి చాకరీ కేసు. ఆ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళాలి. డిసైడింగ్ అథారిటీ is RDO గారు. కానీ కేసు మీ దగ్గరికి వచ్చినా కూడా we can have an open discussion. ఇప్పుడు నాకు ఈ డౌట్ వచ్చింది లేదా అనేవి వస్తాయి. కాబట్టి it is always on a safer side for government. ఏది వచ్చినా సరే ఇన్ఫర్మేషన్ మేడం అప్పుడు ఖచ్చితంగా అది బాండెడ్ లేబరా కాదా అని చెప్పి జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. అలానే ఎఫ్ఐఆర్ ఫైలింగ్ అనేది సరే అన్నప్పుడు అలాంగ్ విత్ విక్టిమ్ స్టేట్మెంట్ తీసుకోవడం కానీ, లేకపోతే మిగతా డిపార్ట్మెంట్స్తో కాన్వర్జెన్స్ అయితేనేమి, సమన్వయంతో ఒక్కొక్క డిపార్ట్మెంట్తో ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ పని లేదా లేబర్ డిపార్ట్మెంట్ పని అని ఏదీ లేదు. It is convergence of departments. SOP, standard operating ప్రొసీజర్స్లో కూడా చెప్పబడింది ఏంటంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్ రోల్ ఒక్కొక్కటి ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ రోల్ మనం చూసాం. సో అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ రోల్ ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ రోల్ ఉంది, labour department, social welfare department, health department, medical, women and child welfare, ఇలా different department, different unit roles అనేవి, రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్లో ఉన్నాయి. నేను అవి ఖచ్చితంగా మీకు సాఫ్ట్ కాపీ అనేది నేను పంపించగలను. కంపల్సరీగా ఈ కేసెస్ మన చుట్టూనే ఉంటాయి, మనకి కనిపించవు. So just let us put a lens. ఆ లెన్స్ పెట్టుకొని చూసినప్పుడు ఖచ్చితంగా తెలుస్తాయి. మోస్ట్ వల్నరబుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. నేను చెప్పినట్టు రీసెంట్గా మేము ఒక కేసులో ఒక